ఆరాధనకు సహాయకరంగా పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిసి ఉన్నాయి. చదివి ధ్యానం చేద్దాం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఆరాధనకు సహాయకరంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనము చదువుకొని ఉన్నాము. ఈ రెండు వచనాలలో రాయబడిన మాట ఏమిటంటే, క్రీస్తును మృతుల్లో నుండి లేపి, క్రీస్తును మృతుల్లో నుండి లేపి అన్న మాట కనిపిస్తూ ఉంది. మృతులలో నుండి లేపుట అంటే అప్పటికే చాలామంది మృతి చెందారు అని, చాలామంది సమాధుల్లో ఉన్నారు అని, వారితో పాటు యేసుక్రీస్తు కూడా సమాధిలో ఉన్నాడని మనకు అర్థమవుతూ ఉంది. మృతులు అనేకులు, అయితే మృతుల్లో నుండి లేచిన వాడు కేవలము ఒకే ఒక వ్యక్తి, ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఆయన మాత్రమే లేచాడు, ఆయన మాత్రమే సమాధిని ఖాళీ చేశాడు, ఆయన మాత్రమే మరణాన్ని జయించాడు, ఆయన మాత్రమే మృత్యుంజయుడై తిరిగి లేచినాడు.
కాబట్టి ఆయన లేచాడు అనడానికి ఇందులో మనకు చాలా మాటలు కనిపిస్తాయి. ఇంతకు ఆయన సిలువ వేసింది ఎవరు? ఎవరు సిలువ వేశారు ఆయనను అంటే బైబిలు చెప్తున్న మాట అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో దేవుడు నిశ్చయించిన సంకల్పమును
సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును
ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి.
అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపి మరణము ఆయనను బంధించి ఉంచుటకు అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలు తొలగించి
మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను.
ఆయనను లేపెను.
ఈ రెండు వచనాల్లో కనిపిస్తున్న మాట మనము గమనించు వారమై ఉండాలి. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి దేవుడు సంకల్పించిన, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి ఆయన సంకల్పించినాడు, ఆయన నిశ్చయించినాడు. ఇదంతా కూడా కేవలము ఆయన సంకల్పము చొప్పునే జరిగింది. ఆయన దిగి రావడము, పరమందున్న దేవుడు, సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుడు, కేరూబుల మధ్య నివసిస్తున్న దేవుడు, పెద్దల మధ్య నాలుగు జీవుల మధ్య సంచరించుచున్న దేవుడు, ఆ దేవుడు నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుతున్నటువంటి ఆ దేవుడు, ఆ దేవుడు ఆయన సంకల్పం చొప్పున ఈ భూమి మీదకి దిగి వచ్చాడు ఒక మనిషిగా అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రం కాకుండా వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన భవిష్యత్ జ్ఞానం అనుసరించి అప్పగింపబడిన ఈయనను, అప్పగింపబడిన ఈయనను అనే మాట ఉంది. ఆయన అప్పగింపబడినాడు, అప్పగింపబడినాడు.
అప్పగించబడినటువంటి ఆయన్ను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి అన్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఆరు ఏడు వచనాలు చూస్తే,
ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండి గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు
ఆ మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అండ్రి.
పాపిష్టులైన మనుషుల అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి.
చాలు. ఏడవ వచనం మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి అప్పగింపబడి ఆయనను అప్పగింపబడి కదా, ఆయన భవిష్యత్ జ్ఞానం అనుసరించి అప్పగింపబడి ఆయన అప్పగింపబడ్డాడు. అప్పగింపబడ్డాడంట. ఎవరి చేతికి అప్పగించబడ్డాడు మనుష్య కుమారుడు అంటే పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడ్డాడు. అప్పగించిందేమో అప్పగించిందేమో దేవుడే, ఆయనే అప్పగించాడు. దారి చూపిందేమో ఇస్కరియోతు యూదా. దారి చూపింది ఇస్కరియోతు యూదా, కానీ అప్పగించింది మాత్రము దేవుడే. ఎట్లా దేవుడు అని చెప్తున్నామంటే, అపోస్తుల కార్యం రెండు మనం చదువుకున్నాం ఇరవై మూడవ వచనంలో, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను అన్న మాట ఉంది. ఇక్కడనేమో మీరు దుష్టుల చేత శిలువ వేయించి చంపితిరని ఉంది. లూకా సువార్తలోనేమో ఇరవై నాలుగు ఏడులో మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి శిలువ వేయి శిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోండి అని సమాధి యొద్దకు వచ్చినటువంటి వారితో చెప్పిన మాట.
వారు సమాధి యొద్దకు వచ్చారు. అప్పటికే మూడు దినాలు అయిపోయింది. ఆయన తిరిగి లేచినాడు. అందుకనే ఆయన ఇక్కడ లేడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచినాడు. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన చనిపోక ముందు మీతో ఏం చెప్పినాడో దాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన అప్పగించబడతాడు, శిలువ వేయబడతాడు, సమాధి చేయబడతాడు, తిరిగి లేస్తాడు. అది మీరు జ్ఞాపకం చేసుకోండి అని సమాధి యొద్దకు వచ్చినటువంటి మరి మగ్దలేనే మరియతోనూ మిగతా సహోదరులతో ప్రభువు చెప్పిన మాట ఇందులో మనము గుర్తించగలుగుతాం అనేది దేవుని వాక్యం చెప్తూ ఉంది. అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత శిల వేయించి చంపితిరి అనే మాట ఉంది. కాబట్టి అపోస్తల కార్యం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, అపోస్తల కార్యం మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడగా, అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరచిన విషయములను ఆ ఇలాగూ నెరవేర్చినాడు.
అయితే దేవుడు తన క్రీస్తు సమస్త ప్రవక్తలను ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగు నెరవేర్చెను.
ఇలాగు నెరవేర్చాడు. అయితే పౌలు అంటాడు, మీరును మీ అధికారులను తెలియక చేసితిరి అని నాకు తెలుసు అన్నాడు. మీరు మీ అధికారులు తెలియక చేశారు అట్లా, ఆయన ప్రభు అని దేవుడని తెలియక మీరు చేశారు అంటూ ఈ మాట చెప్పాడు. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని, తన క్రీస్తు శ్రమపడునని, యేసుక్రీస్తు శ్రమ పడుతాడని. తర్వాత మాట ఏమిటంటే, ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయాలను ఇలాగూ జరిగినాయి అంటాడు. ఆయన శ్రమ పడ్డానికి భూమి మీదకి వచ్చినాడు, శ్రమ పొందుటకే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు అని మనకు అర్థమవుతూ ఉంది. ఇవి మనకు అర్థం కావడానికి మీరు పదమూడు నుంచి చదువుకోండి, మీకు అర్థమవుతుంది ఈయన గురించిన సంగతులు.
ఇక ఐదవ అధ్యాయానికి వస్తే అపోస్తుల కార్యంలోనే ఐదవ అధ్యాయము వచ్చిన ముప్పై ఐదు ముప్పై మనం చూడగా దేవుని వాక్యం చెబుతుంది, మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను అనే మాట కనిపిస్తూ ఉంది. మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును అన్నమాట. వారు మ్రాను మీద ఆయనను వేలాడదీసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన శిలువలో వేల్ ఆయన శిలువలో వేలాడినాడు. చేతులకు చీలలు కొట్టారు, కాళ్ళకు పొడవాటి మీద కొట్టారు. ఆయన వేలాడవేయబడినాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని ఈ మాట మనకు గుర్తు చేస్తూ ఉంది. ఒక మాట చూడండి, మత్తయి సువార్తలో మనం చూసినప్పుడు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూడగా,
మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము
మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారం ఆయన పోవచ్చు ఉన్నాడు, కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడునో ఆ మనుషునికి శ్రమ.
ఆయనకు ఎవని చేత మనుష్య కుమారుడు ఆ మనుష్యుడు శ్రమ, ఆ మనుషుడు పుట్టి ఉండని యెడల వానికి మేలని చెప్పెను.
ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పాను.
ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా
ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను అనే మాట ఉంది.
అని అడగగా, ఆయన నీవే అన్నట్టే అనెను.
ఈ రెండు వచనాల్లో మనకు కనిపిస్తున్న మాట మనం అర్థం చేసుకునగా, మనుష్య కుమారుని గురించి రాయబడిన ప్రకారము ఆయన పోవచ్చు ఉన్నాడు. ఆయనకు అప్పగింపబడిన ప్రకారంగానే ఆయన పోతున్నాడు. అందుకనే చాలా సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువును మరి పట్టుకోవాలని, బంధించాలని చాలాసార్లు వచ్చారు, కానీ ఆయన తప్పించుకొని పోయెను అని ఉంది. అంటే తన సమయం ఇంకా రాలేదు అని. సమయం వచ్చినప్పుడు ఆయనే తనకు తానే లొంగిపోయినాడు, అప్పగించుకున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. మీరెవరిని వెతుకుతున్నారు? నజరేయుడైన యేసును అంట అన్నప్పుడు ఆయన నేనే అని తనకు తానే అప్పగించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుకోసమే మనుష్య కుమారుని గురించి రాయబడిన ప్రకారం, యేసుక్రీస్తు గురించి రాయబడిన ప్రకారం ఆయన పోవచ్చు ఉన్నాడు, ఆయన పోతూ ఉన్నాడు. కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడునో ఆ మనుషునికి శ్రమ అన్నాడు అనమాట. అప్పగించింది ఎవరు? దారి చూపించింది ఎవరు? ఆ ఇస్కరియోతు యూదా దారి చూపించాడు. ఆయనకు ఆయన అప్పగించబడాలి కాబట్టి ఆయన అప్పగించబడత పడ్డానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ దారి చూపింది మాత్రము ఒక మనుష్యుడు, అతడు పుట్టకుండా ఉండిన మేలు అన్నాడు. ఇవి ఇందులో మనకు కనిపిస్తాయి. ప్రభునందు సోదరి సోదరులారా, ఆయన అప్పగించబడ్డాడు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన అప్పగించబడ్డాడు, ఆయన మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆ ప్రభువును గురించి ఎఫెసీ సంఘానికి పౌలు రాస్తూ ఆయన ఈ మాట చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆ మాట చదివి మనం ముగిద్దాం. పం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో ఎచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు అని ఉంది.
పేరు పొందిన ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను.
ఆయన ఆ విధంగా అప్పగించబడ్డాడు, బాధించబడ్డాడు, సిలువేయబడ్డాడు, చంపబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. అందుకే ప్రభు సెలవిస్తూ ఈ మాట చెప్పాడు, సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటే, శక్తి కంటే, ప్రభుత్వము కంటే ఈ యుగమందు మాత్రమే కాకుండా రాబోయే యుగమందు కూడా పేరు పొందిన ప్రతి నామము కంటే యేసుక్రీస్తు యొక్క నామము గొప్పది అనే మాట బైబిల్ చెబుతూ ఉంది. ఆయన ఇప్పుడు పరలోకములో ఉన్నాడు. మన కోసమై అప్పగించబడి సమాధి చేయబడి తిరిగి వచ్చిన దేవుడు ఇప్పుడు పరలోకములో ఉన్నాడు. ఆయనను మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అదే ప్రభు చెప్పిన మాట, నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగ చేయండి అని ప్రభువు చెప్పిన మాట. కాబట్టి మనమందరము కూడా దేవుణ్ణి జ్ఞాపకము చేసుకున్నట్టు అన్నది దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మరొక ప్రభుదినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినమున ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.